చంద్రబాబు నాయుడు గారు లడ్డూ కల్తీ గురించి తెగ హడావుడి చేశాడు. ఎందుకంటే ఎలాగైనా సరే జగన్మోహన్ రెడ్డి గారిని ఒక మతానికి అంటగట్టి ఇంకో మతం వాళ్ళు వ్యతిరేకించేలా ఆయనకు వచ్చే 40% ఓట్ని కట్ చేసేవాళ్ళ అన్న ఉద్దేశంతో నారా చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ కూటమి ప్రభుత్వం ఒక ప్రీ ప్లాన్డ్గా లడ్డూలో కల్తీ ఇదన్నీ కూడా జగన్మోహన్ రెడ్డి గారి హయాంలోనే నడిచింది అని చెప్పేసి బాగా బాగా ప్రజల్లోకి తీసుకెళ్లేదానికి చాలా ట్రై చేశారు. కానీ ఇప్పుడు ఆ లడ్డూ కల్తీ తిరిగి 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 చంద్రబాబు నాయుడు గారి మెడకే చుట్టుకునింది. ఆ హెరిటేజ్ లాస్ట్కి వాళ్ళ సొంత హెరిటేజ్ సంస్థ అడ్డంగా ఇరుక్కునింది. ఎందుకంటే వాళ్ళ సంస్థ ద్వారా ఇందాపూర్ అని, బోలే బాబా అని, అది ఈ బాబా అని, చంద్రబాబా, ఈ అన్ని బాబాల కంపెనీలు ఈయనే హెరిటేజ్ పేరు మీద నడిపించి అక్కడి నుంచి నెయ్యిని తిరుమలకు పంపించి అదే కల్తీ నెయ్యిని లడ్డూలో కలిపి వ్యవహారం అన్నీ కూడా నడిపించాడు. అంటే దేవుడితో పెట్టుకోకూడదని చెప్పేసి ప్రతి ఒక్కరు కూడా అనేక సందర్భాలు చెప్పారు. కానీ నారా చంద్రబాబు నాయుడు గారు ఆయన మోదీ గారిని కొంచెం ఇన్స్పిరేషన్గా తీసుకున్నట్టుగా ఉన్నాడు. ఇలా హిందూ క్రిస్టియన్ మతాల మధ్య గొడవలు పెట్టేద్దాం, ఎలాగైనా సరే మళ్ళీ ఇంకొక 2-3 టర్మ్స్ మనమే ముఖ్యమంత్రిగా ఉందామని చెప్పేసి ఎన్నో ప్రయత్నాలు చేశారు. కానీ అన్నీ కూడా బెడిసి కొట్టేసాయి. మొత్తం అసలు గత కొద్ది రోజుల నుంచి రెండు తెలుగు రాష్ట్రాల్లో నారా చంద్రబాబు నాయుడు గారిని, పవన్ కళ్యాణ్ గారిని, కూటమి ప్రభుత్వాన్ని చీదరించుకుంటున్నారు. ఈవెన్ వాళ్ళ పార్టీలో ఉన్నటువంటి నాయకులు కూడా చీదరించుకుంటున్నారు. అదొకటి పక్కన పెడితే చంద్రబాబు నాయుడు గారి గురించి ఇంకో విషయం ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు ఒక వీడియోనే రిలీజ్ చేశారు. ఏది చంద్రబాబు నాయుడు గారు చెప్తా ఉంటాడు కదా, ఆనాడు వైఎస్ రాజశేఖర రెడ్డి గారు తిరుమల 7 కొండల్ని 2 కొండలు చేసేసాడు అని చెప్పేసి, చేయడానికి ప్రయత్నం చేశాడని చెప్పేసి మాట్లాడాడు కదా. అన్నీ కూడా పచ్చి అబద్ధాలు, పచ్చి అబద్ధాలు. ఆనాడు వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు 746, 747 జీవోల్ని తీసుకువచ్చి తిరుమల 2 కొండలు కాదు 7 కొండలు అనేసి 746 జీవో తీసుకొచ్చాడు ఆనాడు వైఎస్ రాజశేఖర రెడ్డి గారు. అదేవిధంగా 747 747 జీవోలో తిరుమలకి సంబంధించినటువంటి టెంపుల్స్ ఏవైతే ఉన్నాయో ఆ టెంపుల్స్లో ఎక్కడే కానీ అన్యమత ప్రచారం జరగకూడదు అని చెప్పేసి ఆనాడు వైఎస్ రాజశేఖర రెడ్డి గారు 747 జీవోని తీసుకొచ్చాడు. 746 2 కొండలు కాదు 7 కొండలు అనేసి వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ఆనాడు గుర్తించి జీవో తీసుకొని వచ్చాడు. 747 తిరుమలకు సంబంధించినటువంటి ఏ టెంపుల్స్లో కూడా అన్యమత ప్రచారం జరగకూడదని చెప్పేసి 747 జీవోని తీసుకొచ్చాడు ఆనాడు వైఎస్ రాజశేఖర రెడ్డి గారు. తర్వాత నారా చంద్రబాబు నాయుడు గారు ఈ రెండు జీవోల్ని మేము అధికారంలోకి వచ్చిన తర్వాత తీసేస్తామని చెప్పేసి నారా చంద్రబాబు నాయుడు గారు మాట్లాడే మాటలో ఇప్పుడు ఆ వీడియోస్ అన్ని కూడా బీభత్సంగా సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నాయి. ఒకసారి నారా చంద్రబాబు నాయుడు గారు ఆ గతంలో ఈ 746, 747 జీవోల గురించి ఏం మాట్లాడాడో వినండి మీరు అందరూ కూడా ఒకసారి.
మీరు 7 కొండలు 2 కొండలంటే కాదు, ఇది తప్పు అని చెప్పిన తర్వాత నేను దేవునికి మొక్కున్నాను.
ఏడు కొండల వాడికి రెండు కొండలు చాలు అన్న ఆలోచన విధానం నుంచి పుట్టిన వాళ్ళు ఈరోజు ఏ స్థాయికైనా దిగజారగలరు.
GO number 746, GO number 747. ఒకసారి ఫస్ట్ అది చూడండి, ఒకసారి ఫస్ట్ ఆ జియో చూడండి. ఫస్ట్ మీ అందరికీ కూడా ఎడ్యుకేట్ కావాలి. అసలు ఆ జీవోలు ఇచ్చింది ఎవరు? రాజశేఖర రెడ్డి గారు ఇచ్చినారు. ఆ జీవోలు ఏంటి? టీటీడీని 7 కొండలుగా గుర్తించింది రాజశేఖర రెడ్డి గారు నాన్న. టీటీడీ పరిధిని 350 కిలోమీటర్లకు పెంచింది నాయన. అన్య మత ప్రార్థనలు టీటీడీలోనూ మిగిలిన ఒక 19 గుడుల దగ్గర జరగకుండా కట్టడి చేస్తూ జీవోలు ఇచ్చింది కూడా నాయనే, వైఎస్ఆర్ఏ. చంద్రబాబు నాయుడు గారు అప్పట్లో బీజేపీతో లేడు, ముస్లిం ఓట్స్ తో పని పడింది, క్రిస్టియన్ ఓట్స్ తో పని పడింది. అప్పుడు ఇదే చంద్రబాబు నాయుడు గారు ఏమన్నా 2009లో 746 జీవో, 747 జీవో వైఎస్ఆర్ గారు ఇచ్చినారు, మేము వచ్చినా క్యాన్సిల్ చేస్తామన్నాడు. ఇది హిస్టరీ. ఆ వీడియో రికార్డ్ ప్లే చేయి మా చంద్రబాబు నాయుడు అన్న మాటలు
746, 47 జీవోలు రెండు వచ్చాయి. నేనున్నప్పుడు ఎప్పుడు కూడా 746 కానీ 47 జీవోలు అవసరం రాలేదు. ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఈ రెండు జీవోలు కూడా వచ్చాయి. తెలుగుదేశం పార్టీ దీనికి వ్యతిరేకంగా ఉంటాం. రేపు అధికారంకి వస్తానే ఈ రెండు జీవోలు కూడా తీసేస్తామని చెప్పి కూడా నేను మీ అందరికీ హామీ ఇస్తున్నా.
మీ అందరికీ తెలుసుకోవాలి.
చూడండి, తిరుమల 7 కొండలను 2 కొండలుగా చేయాలని అప్పట్లో వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ప్రయత్నం చేశారంటూ పచ్చముఠ వైఎస్ రాజశేఖర రెడ్డి గారి మీద అప్పుడు ఇప్పుడు ఏ విధంగా దుష్ప్రచారం చేశారో మనందరం కూడా చూసాం. వాస్తవానికి జరిగింది ఏమిటి? ఇవి చాలా ఇంపార్టెంట్, చాలా ఇంపార్టెంట్ పాయింట్స్ కొన్ని మీరందరూ కూడా గుర్తుపెట్టుకోవాలి. చంద్రబాబు నాయుడు గారు అదేవిధంగా ఆయన ఏ విధంగా రాజకీయం నడిపించాడో మీరందరూ కూడా గుర్తుపెట్టుకోవాలి. 2005లో చంద్రబాబు నాయుడు గారి మనిషి జయచంద్ర నాయుడు అనే వ్యక్తి నవంబర్ 4, 1965 నాటి జీవో నెంబర్ 1784ని, డిసెంబర్ 2, 1975 నాటి జీవో నెంబర్ 1605ని ఈ రెండు జీవోలను జత చేస్తూ తిరుమలలో పంచాయతీ ఎన్నికలు నిర్వహించాలని చెప్పేసి కోర్టులో కేసు వేశాడు. 1965, 1975లో వైఎస్ రాజశేఖర రెడ్డి గారు సీఎంగా లేడు. నాటి జీవోలకు రాజశేఖర రెడ్డి గారికి ఏం సంబంధం? మరి ఈ తెలుగుదేశం పార్టీ నాయకులంతా కూడా వైఎస్ రాజశేఖర రెడ్డి గారి మీద ఏ విధంగా తప్పుడు ప్రచారానికి పూనుకున్నారు మీ అందరూ కూడా చూశారు. ఇప్పుడు అసలు విషయానికి వస్తే 1965 అదేవిధంగా 75 కాలం నాటి రెండు జీవోలను జయచంద్ర నాయుడు తీసుకువచ్చి వీటి ఆధారంగా తిరుమలలో పంచాయతీ ఎన్నికలు జరపాలని చెప్పేసి 2005లో కేసు వేశాడు. అప్పుడు ఆనాడు సీఎంగా ఉన్నటువంటి వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ధార్మిక క్షేత్రంలో ఎన్నికలు నిర్వహించకూడదు, తిరుమల పరిధి 2 కొండలు కాదు, తిరుమల పరిధి 7 కొండలు అని చెప్పేసి జీవో నెంబర్ 747 జారీ చేశాడు ఆనాడు వైఎస్ రాజశేఖర రెడ్డి గారు. అంతేకాకుండా తిరుమలలో అన్యమత ప్రచారాన్ని నిషేధిస్తూ తిరుమలకు సంబంధించినటువంటి ఏదైతే టెంపుల్స్ ఉన్నాయో ఆ టెంపుల్స్లో కూడా ఎక్కడా కానీ అన్యమత ప్రచారం జరగకూడదు, వాటిని నిషేధించాలని చెప్పేసి జీవో నెంబర్ 746ని వైఎస్ రాజశేఖర రెడ్డి గారు జారీ చేశాడు.
ఈ విధంగా తిరుమలను ఏడు కొండలు చేస్తూ జీవో ఇచ్చిందే వైఎస్ రాజశేఖర రెడ్డి గారు. ఇక్కడ అన్యమత ప్రచారాలు నిషేధిస్తూ జీవో ఇచ్చి తిరుమల పవిత్రతను కాపాడిందే వైఎస్ రాజశేఖర రెడ్డి గారు. అయితే వాస్తవం ఇలా ఉంటే పూర్తిగా వాస్తవాన్ని దాచిపెట్టి వైఎస్ రాజశేఖర రెడ్డి గారి మీద తప్పుడు ప్రచారాలు చేసి చరిత్రను వక్రీకరించింది ఈ తెలుగుదేశం పార్టీ, అదేవిధంగా నారా చంద్రబాబు నాయుడు గారు. ఇప్పటికీ కూడా కొంతమంది ఉద్దేశపూర్వకంగా వైఎస్ రాజశేఖర రెడ్డి గారి మీద తిరుమల కొండకు సంబంధించిన తప్పుడు ప్రచారాలు చేస్తూనే ఉన్నారు. వాళ్ళంతా కూడా ఇప్పుడు బుద్ధి తెచ్చుకోవాల్సిన అవసరం కూడా ఉంది. అటువంటి తప్పుడు ప్రచారాలను విజ్ఞులైనటువంటి ప్రజలు గమనించి తిప్పి కొట్టాలి. ఇదే జగన్మోహన్ రెడ్డి గారు ఈరోజు ప్రెస్ మీట్లో కూడా చాలా స్పష్టంగా చెప్పాడు. విజ్ఞులైనటువంటి ప్రజలు మీరందరూ కూడా ప్రతి ఒక్క దాన్ని గమనించండి, తప్పులు ఎవరు చేశారో వాళ్ళనైతే తిప్పి కొట్టండి అని చెప్పేసి చాలా స్పష్టంగా జగన్మోహన్ రెడ్డి గారు కూడా చెప్పాడు. ఇక్కడ మీరందరూ కూడా గుర్తుపెట్టుకోవాల్సిన ఒకటి, తిరుమల తిరుపతి దేవస్థానానికి ప్రత్యేకంగా భక్తి ఛానల్ ఏర్పాటు చేయాలనేసి ఆనాడు వైఎస్ రాజశేఖర రెడ్డి గారు భావిస్తే దాన్ని అసెంబ్లీ వేదికగా చంద్రబాబు నాయుడు గారు తీవ్రంగా వ్యతిరేకించాడు. మీకు అందరూ కూడా గుర్తుంటుంది. అలా నాటి నుండి నేటి లడ్డూపై అడ్డమైనటువంటి ఆరోపణల వరకు దేవుడిని రాజకీయాల్లోకి లాగి తిరుమల ప్రతిష్టను మంట కలిపింది ఈ తెలుగుదేశం పార్టీ, అదేవిధంగా నారా చంద్రబాబు నాయుడు గారు అనేసి ప్రజలందరూ కూడా ఒకసారి గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం కూడా ఉంది.